శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. మృత్యువేళ ఆ తర్వాతి కర్మలు, యమదర్శనం, యాతనల స్వరూపం, 6 పిండాల ప్రయోజనం, శవదాహ విధి, 11 నుండి 13 దాకా కృత్యాలు. హే భగవాన్, మృత్యువాసనమైనప్పుడు వ్యక్తి మరణించిన వెంటనే చేయవలసిన కర్మల వివరంగా వినాలనుంది, కరుణించండి అని ప్రార్థించిన గరుడునితో విష్ణువు ఇలా అన్నాడు. జీవాత్మ తన కర్మభోగ కారణవశాన తన వర్తమాన శరీరాన్ని వీడిపోతున్నప్పుడు ఆ వ్యక్తిని పేడతో బాగా అలికిన భూమిపై తిలలు కుశాసనాన్ని పరిచి దానిపై పరుండబెట్టాలి. నోటిలో బంగారాన్ని పెట్టి సమీపంలో తులసి మొక్కను, సాలగ్రామశిలను తెచ్చిపెట్టాలి. ఆ వ్యక్తి మృత్యువును వీలైనంత వరకు ముక్తిదాయకం చేయడానికి ఒక పద్ధతిలో సూక్తాలు పఠించాలి. తర్వాత చిన్న చిన్న బంగారు రేకులను మరణించిన ప్రాణి ముఖంపై, ముక్కు ఇరుకన్నాల్లో, కన్నులపై, చెవులపై, లింగంపై అంటించాలి. రెండు చేతుల్లోనూ కంఠభాగం పైన తులసీ దళాలు ఉంచాలి. శవాన్ని రెండు వస్త్రాలలో చుట్టి కుంకుమతో అక్షతలతో పూజించాలి. తర్వాత పూలమాలతో అలంకరించాలి. అప్పుడు పుత్రులు బంధుబాంధవులంతా కలిసి ఆ శవాన్ని పుత్రుల భుజంపై పెట్టుకుని మోస్తుండగా పురజనులతో కలిసి రెండవ ద్వారం గుండా బయటకు కొనివచ్చి శ్మశానం వైపు సాగిపోవాలి. అక్కడ పుత్రులే తూర్పు వైపు కానీ ఉత్తరాభిముఖంగా కానీ చితిని నిర్మించి అందులో చందన, తులసి, పలాసాది కర్రలు వెయ్యాలి. మరణాసన్న వ్యక్తి ఇంద్రియాలన్నీ వ్యాకులమైపోయి చైతన్యం పోయి శరీరం జడమైపోతుండగా ప్రాణం యమదూతలతో కలిసి వెళ్ళిపోతుంది. అప్పుడు మృతునికి దివ్య దృష్టి ప్రాప్తిస్తుంది. దాని ద్వారా అతడు ప్రపంచాన్ని అంతటినీ చూడగలుగుతాడు. దీనికి ముందు ప్రాణం పోవడం అనేది అందరికీ ఒకేలా జరగదు. కొందరికి అది గొంతు దాకా వచ్చి చిక్కుకుపోయి నానా బాధలు పెడుతుంది. శరీరం బీభత్సంగా, ముఖం వికృతంగా కదులుతాయి. కొందరికి నోటి నుంచి నురగ కారుతుంది. వీరంతా పాపాత్ములు కాబట్టి వీరిని యమదూతలు పాసంతో కొడతారు. అప్పుడు ఆ పాసానికి ప్రాణం తగులుకుంటుంది. పుణ్యాత్ముల విషయంలో ఇవేవీ జరగవు. మృతుడు నిద్రిస్తున్నట్టే ఉంటాడు. ముఖంలో ఒక రకమైన ప్రశాంతత, వెలుగు కనిపిస్తాయి. ఆ ప్రాణి దృష్టికి యమదూతలు దేవతల వలెను, యమధర్మరాజు విష్ణురూపిణి వలెను కనిపిస్తారు. అదే యమధర్మరాజు పాపులకు కాటక కొండ వలె ఎలా కనిపిస్తాడో ఇదివరకే విన్నారు కదా. మరణం తర్వాత మానవ శరీరం అస్పృశ్యమైపోతుంది, వెగటును కూడా కల్పిస్తుంది. పుణ్యాత్ముని శవం కూడా కొంతసేపటికి దుర్గంధయుక్తమైపోతుంది. ఈ అందమైన శరీరంపై ఇతరులకుండే భ్రమలు కూడా తాత్కాలికంగా తొలగిపోతాయి. గరుడ, ఈ అసత్ శరీరం ద్వారా జరిగే విత్తదానం, ఆదరపూర్వక వాణి, ధర్మం, కీర్తి, పరోపకారం లాంటిదే అందంగా ఉండి లోకానికి ఆనందాన్ని కలిగిస్తాయి. మానవ జీవితానికి సారభూతం ఆ పుణ్యమే. దుష్టుల్ని తోలుకుపోతున్న యమదూతలు వారిని అడుగడుగున అన్ని విధాలా హింసిస్తారు. ఓరి దుష్టాత్మ, పద, నిన్ను కుంభీపాకంలో పడేస్తాం, అది ఎలాగుంటుందో తెలుసా అంటూ దానిని అతి భయంకరంగా వర్ణిస్తారు. గరుడ, 11వ రోజు సముచితమైన స్థలంలో శ్రాద్ధం పెట్టాలి. ప్రాణం పోయినప్పటి నుంచి ఇప్పటిదాకా క్రమంగా 6 పిండాలు చెయ్యాలి. మృతస్థానం, ద్వారం, నలుబాటల కూడలి, విశ్రామస్థలం, చితి, అస్థిచయన స్థానం, ఇవే స్థలాలు.
వీటిని ఎందుకు పెట్టాలంటే మనిషి పోయిన చోట పెట్టేదానికి శవపిండం అని పేరు. దీనివల్ల ఆ గృహ వాస్తుదేవతలు ప్రసన్నులవుతారు. భూదేవి ఆమె కొలువులో ఉండు దేవతలు కూడా ప్రసన్నులవుతారు. రెండవ పిండాన్ని ద్వారంపై పెట్టాలన్నాను కదా, దానికి పాంధ అని పేరు. దానివల్ల ద్వారస్థ గృహదేవతలు ప్రసన్నులవుతారు. కూడలిలో పెట్టబడు ఖేచరనామక పిండం వల్ల భూతాది దేవయోనులు శాంతిస్తాయి. విశ్రామ స్థలంలో చేయు భూత పేరిట పిండదానం వల్ల పిశాచ రాక్షస యక్షాది గణాలు అన్య దిగ్వాసి దేవతలు దహనంలో సహకరిస్తాయి. చితాస్థలంపై ఆ పేరుతోనే చేసే పిండదానం ప్రేతత్వాన్ని ఉత్పత్తి చేస్తుంది. దీని తర్వాత ప్రేతానామంతో చేసే పిండదానం వల్ల శవం అగ్నికి ఆహుతయ్యే యోగ్యత పొందుతుంది. మరొక 3 పిండదానాలను ప్రాణం పోయిన చోట శ్మశానానికి సగం దూరంలోనూ చితి మీద చెయ్యాలి. వీటి వల్ల క్రమంగా విధాత, గరుడధ్వజుడు, యమదూతలు ప్రసన్నులవుతారు. మూడవ పిండదానం ముగుస్తుండగానే మృత వ్యక్తి శారీర దోషాల నుంచి ముక్తుడవుతాడు. తర్వాత చితిని ప్రజ్వలింప చేయడానికి ఒక వేదిని నిర్మించి దానికి ఉల్లేఖన, ఉద్ధరణ, అభ్యక్షణాదులను చేసి విధిపూర్వకంగా అగ్నిని స్థాపించి పుష్ప అక్షతాదులతో క్రవ్యాది నామాలతో అగ్నిదేవుని పూజించి ఇలా ప్రార్థించాలి. త్వం భూత కృజ్ఞగద్యోని త్వం లోక పరిపాలక ఉపసంహారకస్తస్మాదేనం స్వర్గం మృతం నయ. ఇలా అగ్నిని పూజించి శవానికి నిప్పంటించాలి. మృతుని శరీరం సగం కాలేక నేతిని ఆహుతి చెయ్యాలి. లోమభ్య స్వాహ అనే మంత్రంతో యథావిధి హోమం చెయ్యాలి. యమ, అంతక, మృత్యు, బ్రహ్మ, జాతవేద నామాలతో ఆహుతులిచ్చి ఒక ఆహుతిని ప్రేతముఖంపై ఇవ్వాలి. ముందుగా అగ్నిని పై భాగంలో జ్వలింపచేసి దాన్ని తెచ్చి చితి యొక్క తూర్పు భాగాన మండించాలి. ఈ మంత్రాలచే అభిమంత్రితమైన తిలమిశ్రిత అజ్యాహుతులను చితిపై వేస్తూనే ఉండాలి. అస్మాత్వమధిజాతోసి త్వదయం జాయతాం పునః జాయతాః పునః అసౌ స్వర్గాయ లోకాయ స్వాహా జ్వలిత పావకః. ఈ విధంగా తిలమిశ్రిత సమంత్రక అజ్యాహుతినిచ్చి మృతకుని పుత్రుడే శవదహనం చెయ్యాలి. ఈ సమయంలో మాత్రమే అతడి లోని దుఃఖమంతా పోయేలాగా వెక్కి వెక్కి ఏడవాలి. ఆ దృశ్యం ప్రేతానికి సుఖాన్ని కలిగిస్తుంది. శవం పూర్తిగా కాలిపోయాక ఆ స్థలంలోనే అస్థి సంచయనం చెయ్యాలి. తర్వాత ప్రేతానికి దాహజన్య క్లేశ శాంతికై పిండదానం ఇవ్వాలి. దహన సంస్కారానంతరం పుత్రులు వస్త్రసహితంగా స్నానం చేసి నామ గోత్రోచ్చార సహితంగా తిలోదకాలు ఇవ్వాలి. అంతటా అక్కడ ఉన్న ఆ గ్రామ ప్రజలందరూ గట్టిగా చప్పట్లు చరుస్తూ విష్ణునామ సంకీర్తనాన్ని కొంత తడవు గావించి తర్వాత మృతకుని గుణగణాలు చర్చించుకుంటూ అతని ఇంటికి వచ్చి ద్వారపు దక్షిణ భాగం గోమయాన్ని తెల్లావాలు ఉంచాలి. మనసులో వరుణదేవుని ధ్యానించుకుంటూ వేపాకులను నమిలి నేతి చుక్క నోట్లో వేసుకుని ఎవరింటికి వారు పోవాలి. సూర్యాస్తమయం అయినాక మృతుని పుత్రుడు ఇంటి బయట కానీ ఏకాంత ప్రదేశంలో కానీ మృతుడు రోజు చూసిన నలుదార్ల కూడల్లో కానీ మట్టి పాత్రలతో పాలు నీరు పెట్టాలి. ఇలా 3 రోజులు చేయాలి. కొన్ని మూఢ హృదయ జీవాత్మలు ఆ 3 చోట్ల తిరుగుతాయి. 10వ రోజు దాకా ప్రతిరోజు ప్రేతానికి పిండదానాన్ని జలాంజలిని ఇస్తూనే ఉండాలి. 10వ రోజు దాకా రోజుకి కొంతగా పెంచుతూ ఉండాలి. ఈ ఔర్ధ దైహిక సంస్కారాన్ని పుత్రుడు చెయ్యాలి. లేని పక్షంలో భార్య లేదా భర్త చెయ్యాలి. లేకుంటే శిష్యుడు, కాకుంటే సోదరుడు చెయ్యాలి. పిండదానాన్ని శ్మశానంలో కానీ అన్యతీర్థంలో కానీ చెయ్యవచ్చు. పిండ ప్రదానంలో కూర, ఉప్మా, తీపి ముద్ద, అన్నంతో పాటు ఏదైనా పెట్టవచ్చు. కానీ తొలి రోజు పెట్టిన పదార్థాలనే 10వ రోజు దాకా రోజు పెట్టాలి. ఈ పిండం 4 భాగాలుగా విడిపోతుంది. 2 భాగాలు మృతుడి శరీర నిర్మాణానికి, ఒక భాగం యమదూతలకి పోగా మిగిలిందే మృతుని నోటికి అందుతుంది. 9 పగళ్ళు రాత్రులు గడిచేసరికి మృతుడికి ఒక శరీరం ఏర్పడుతుంది. అది 10వ రోజు మహాకలితో ఆవురావురమంటూ ఉంటుంది. 10వ రోజు పార్వణాది శ్రాద్ధాల్లో నిర్దేశించబడ్డ పిండ విధి, మంత్ర స్వధ ఆవాహన ఆశీర్వాద ప్రయోగాలేవీ ఉండవు. ఆనాటి కర్మ కేవలం మృతుని నామ గోత్రోచ్చారపూర్వకంగా చేయబడుతుంది. ఇంతవరకు పెట్టిన పిండాల వల్ల రోజుకొక అంగంగా క్రమంగా తల, మెడ, భుజాలు, గుండె, వీపు, నాభి, కటి, గుహ్యం, తొడలు, కాళ్ళు ఏర్పడతాయి. 10వ రోజు చేసే పిండదానం పెద్ద ఎత్తున ఉండాలి. ఆ రోజు మృతకునికి ఆకలి అతని అలవి మీరనిదై ఉంటుంది. అతడు బతికున్నప్పుడు ఇష్టంగా తిన్న పదార్థాలన్నింటినీ వడ్డించాలి, పెట్టాలి. ప్రేతాలు బాగా భోజనం చేసేది 11వ 12వ రోజుల్లోనే. ఆ రోజుల్లో ప్రేత శబ్దాన్ని స్త్రీ పురుషులు ఇద్దరికీ వాడాలి. ఇక నామగోత్రాలకి బదులుగా మంత్రాలతో పాటు ప్రేత శబ్దాన్నే వాడాలి. దీపం, అన్నం, జలం, వస్త్రం యత్కించిత్ వస్తు దీయతే ప్రేత శబ్దేన తద్దేయం మృతస్యానందదాయకం. 13వ రోజు ప్రేత నరకయానం ప్రారంభమవుతుంది. అది ఇదివరకు ఎలా జరుగుతుందో, ఎన్ని నగరాలను ఎలా విలపింపచేస్తూ దాటిస్తుందో విని ఉన్నావు కదా. ఓం శాంతి శాంతి శాంతి.